హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. AP Telangana weather update అనేది కూడా రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వాతావరణం ఎలా ఉందో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. భారత వాతావరణ శాఖ తాజా బులెటిన్ ప్రకారం ఇవాళ కోస్తాంధ్ర, యానాం, రాయలసీమలో అక్కడక్కడ భారీ వర్షం కురుస్తుంది. అలాగే తెలంగాణలో 9 నుంచి 14వ తేదీ వరకు అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయి. రెండు రాష్ట్రాల్లో 5 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అక్కడక్కడ కురుస్తాయి. 2 రోజుల పాటు గాలి వేగం గంటకు 40 నుంచి 50 కిలోమీటర్లు ఉంటుంది. శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం తెలంగాణలో ఉదయం వేళ అక్కడక్కడ జల్లులు కురుస్తాయి. రోజంతా మేఘాల వాతావరణం ఉంటుంది. సాయంత్రం 4 తర్వాత హైదరాబాద్ సహా తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో జల్లులు మొదలై క్రమంగా జోరువాన కురుస్తుంది. సాయంత్రం 4 గంటల సమయంలో వర్షం మరింత తీవ్రంగా కురుస్తుంది. రాత్రి 10 తర్వాత నుంచి అర్ధరాత్రి 1 గంట వరకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షం కురుస్తూనే ఉంటుంది. ఇక రోజంతా మేఘాలు వాతావరణం ఉంటుంది. ఏపీ సంగతి చూస్తే సాయంత్రం 3 తర్వాత కోస్తా, ఉత్తరాంధ్రాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షం మొదలవుతుంది. క్రమంగా అది పెరుగుతుంది. సాయంత్రం వేళ కోస్తా, ఉత్తరాంధ్ర అంతటా వర్షాలు పడతాయి. రాత్రి 7 తర్వాత రాయలసీమలో కూడా వర్షాలు మొదలై అర్ధరాత్రి 1 గంట వరకు మోస్తారు వర్షం పడుతుంది. ఇలా ఈవేళ ఏపీలో వేర్వేరు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షం పడుతుంది. 1-2 చోట్ల మాత్రం భారీ వర్షం అనేది కూడా కురుస్తుంది. అరేబియా సముద్రం, బంగాళాఖాతం ప్రశాంతంగా ఉన్నాయి. ఎక్కడా ఆవర్తనాలు, అల్పపీడనాలు లాంటివి లేవు. అందువల్ల గాలి వేగం తగ్గింది. అరేబియా సముద్రంలో గాలి వేగం గంటకు 35 కిలోమీటర్లుగా ఉంటుంది. అలాగే బంగాళాఖాతంలో గంటకు 37 కిలోమీటర్లుగా ఉంటుంది. ఏపీలో గంటకు 13 కిలోమీటర్లు, తెలంగాణలో గంటకు 12 కిలోమీటర్ల వేగంలో గాలులు అనేది కూడా వీస్తాయి. ఉష్ణోగ్రత తెలంగాణలో 28 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో 33 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. తేమ తెలంగాణలో పగటి వేళ 70% ఉంటే ఏపీలో 58% ఉంటుంది. తెలంగాణలో రాత్రి వేళ తేమ 90% ఉంటే ఏపీలో 94% ఉంటుంది. అందువల్ల రెండు రాష్ట్రాల్లో సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు వర్షాలు బాగా పడేందుకు అనుకూల వాతావరణం అనేది ఉంటుంది. ప్రస్తుతం రెండు రాష్ట్రాల్లో మరో వారం పాటు వర్షాలు అనేది కూడా పడుతూ ఉంటాయి. అనుకూలంగా వాతావరణం ఉంది. మేఘాలు భారీగా ఉన్నాయి, మరిన్ని వస్తూ ఉన్నాయి కూడా. ఆగ్నేయ ఆసియాలో పొదుల్ తుఫాన్ తైవాన్ వైపు చూస్తూ ఉంది. దాని వేగం గంటకు 100 కిలోమీటర్లుగా ఉంది. మిగతా ప్రాంతాల్లో మేఘాలు భారీగానే ఉన్నాయి. అంటార్కిటికా నుంచి ప్రత్యేక చల్లని గాలులు, మేఘాలు ఆస్ట్రేలియాకి దగ్గరలో ఉన్నాయి. అవి వస్తే మనకు వర్షాలు పెరిగే ఛాన్స్ అనేది కూడా ఉంటుంది. మొత్తంగా ఇవాళ ప్రయాణాలు చేసేవారికి వాతావరణం ఆహ్లాదకరంగా లేదని తేల్చి చెప్పింది వాతావరణ శాఖ. ఆహ్లాదకరంగా ఉంటుందని, టూ వీలర్లపై వెళ్ళే వారికి కూడా బాగుంటుంది. అయితే రోడ్లు చాలా ప్రాంతాల్లో దెబ్బతిన్నాయి, గోతులు ఏర్పడ్డాయి కాబట్టి అతి వేగం ప్రమాదకరం. గంటకు 40 కిలోమీటర్ల నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ప్రయాణాలు చేస్తే ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే వర్షం పడే సమయంలో జాగ్రత్తగా ఉండాలి, చెట్ల కింద ఉండకుండా చూసుకోవాలి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.